నిరసన వ్యక్తం చేద్దాం. అంబేద్కర్ లాంటి దేవుడితో సమానమైన అంబేద్కర్ గారి గురించి మొన్న పార్లమెంట్ లో మాట్లాడిన ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేసి అందరికి మీ అందరు కూడా మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తా ఉన్నా. రాజ్యాంగం బీసీలను, మైనారిటీస్ ను, ఎస్సీలను, ఎస్టీలను కించపరిచే విధంగా అంబేద్కర్ ఒక మహాశక్తి, దళిత కుటుంబంలో పుట్టిన మహాశక్తి, మధ్యప్రదేశ్లో ఒక అణగారిత అణిచివేయబడ్డ కులంలో పుట్టిన వ్యక్తి, అలాంటి మహానుభావుడు మరి అమెరికాకి వెళ్ళి చదువుకొని నా దేశానికి చేయాలని చెప్పి ఆయన వచ్చి ఈరోజు భారతదేశం కాకుండా ప్రపంచ దేశాలు గర్వించదగ్గ మహనీయుడు అంబేద్కర్. అమిత్ షా, నీ నోట్ల ఏమొచ్చిందని అంతటి మహానుభావుని పార్లమెంట్ సాక్షిగా నువ్వు ఒక దేవుడితో సమానమైన వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడినావంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా బీసీ అన్ని వర్గాల వారు కూడా నిరసన వ్యక్తపరుస్తున్నాము. ప్రతి గ్రామ కమిటీ కూడా రేపు అన్ని గ్రామాల్లో కూడా నిరసన చేస్తున్నాం. ప్రజాయుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా కూడా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. భారతదేశంలో అతిపెద్ద కాన్స్టిట్యూషన్ రాసి నాలాంటి వాడికి మీలాంటి వాడికి అధికారాన్ని అప్పచెప్పిన మహానుభావుడు అంబేద్కర్. ఈ రోజు అమిత్ షాకు గర్వం పెరిగిపోయింది. హోమ్ మినిస్టర్ అని చెప్పి, ఈరోజు ఆయనకు అధికారం ఉందని చెప్పి ఒక దేశానికి అంబేద్కర్ అనే మహాత్ములు మహనీయులు అని చెప్పి మనం పాఠ్య పుస్తకాలు చదువుకుంటాం. ఈరోజు ప్రతి ప్రతి గ్రామంలో, ప్రతి కురు గ్రామంలో, చిన్న పల్లెటూరులో, తాండాలలో ఎక్కడ చూసినా అంబేద్కర్ విగ్రహం లేని దేశంలో ఇక్కడ ఏ ఊరు లేదు, ఏ పట్టణం లేదు. అమిత్ షా, నువ్వు ఈ రోజు బీజేపీ తన పార్లమెంట్ లో హోమ్ మినిస్టర్ ఉంటున్నావంటే అది అంబేద్కర్ దీవెన. అంబేద్కర్ చేసిన ప్రజాస్వామ్యంలో, డెమోక్రసీలో ఉన్నాం. ఏ రోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున, మరి ఎల్లారెడ్డి మొత్తం నియోజకవర్గం తరఫున ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ సహించదు, సహించబోదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నిరసన వ్యక్తం చేస్తూ మరి ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమానికి ఒక పిలుపుతోని మీరందరూ వచ్చింది. మరి కేంద్ర క్యాబినెట్ నుంచి కాదు, హోమ్ మినిస్టర్ నుంచి బర్తరఫ్ చేయాలి.
బీజేపీ, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
జై భీమ్, జై భీమ్.